కాంగ్రెస్ నాయకుల మాటలకు మతిలేదు, పూటకు గతిలేదన్నట్లుందని రుద్రంగి బీఆర్ఎస్ పార్టీ నాయకులు అన్నారు. చెల్మెడ లక్ష్మీ నరసింహారావు వలస వచ్చినవాడు కాదని కాంగ్రెస్ పార్టీ అధినేత్రి సోనియా గాంధీ ఇటలీ నుండి వలస వచ్చిందని అన్నారు. మంగళవారం చెల్మెడపై రుద్రంగి కాంగ్రెస్ నాయకులు చేసిన విమర్శలపై బీఆర్ఎస్ నాయకులు బుధవారం మాట్లాడుతూ చెల్మెడను విమర్శించే అర్హత కాంగ్రెస్ నాయకులకు లేదని అన్నారు. ఎన్నికల ముందు రేవంత్ రెడ్డి రైతులందరికీ రుణాలు తెచ్చుకోండి, మాఫీ చేస్తానని చెప్పి కటాఫ్ పేరుతో, రేషన్ కార్డు పేరుతో రైతులకు రుణమాఫీ ఇవ్వకుండా మోసం చేశాడని అన్నారు. రుద్రంగిలో ఇప్పటి వరకు పదకొండు వందల నలభై మంది రైతులకు రుణమాఫీ కాలేదని అన్నారు. కాంగ్రెస్ నాయకులు మాత్రం యాభై మంది కాలేదంటూ తప్పుడు లెక్కలు చెప్తున్నారని అన్నారు. చంద్రయ్య లోన్ తీసుకున్నది వాస్తవం, కటాఫ్ పేరుతో రుణమాఫీ చేయకపోవడం వాస్తవం కాదని ప్రశ్నించారు. ఎమ్మెల్యేకు చిత్తశుద్ధి ఉంటే రుద్రంగి రైతులకు కటాఫ్ లేకుండా, రేషన్ కార్డుతో సంబంధం లేకుండా ప్రతి ఒక్కరికి రుణమాఫీ అయ్యేలా చూడాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ నాయకులు పాల్గొన్నారు.
రుణమాఫీ వెంటనే రుణమాఫీ వెంటనే అర్హులైన రైతులందరికీ రుణమాఫీ వెంటనే అర్హులైన రైతులందరికీ.
నేను స్వచ్ఛమైన రైతును. నేను ఒక పంటకు నాలుగు వందల ఐదు వందల బట్ట బస్తాలు ఇస్తాను. నేను ఏదో రైతు వేదికలకు పోయి ఎంఆర్ ఆఫీసులకు పోయి కొంతమంది భూములు ఇరవై గుంటలు ముప్పై గుంటలు పట్ట చేసుకోలేదు. కాబట్టి నేను స్వచ్ఛమైన రైతును. నాకు రుణమాఫీ రాలేదు. నేను రాకపోవడం వల్ల నేను నా ఆవేదన చెప్పుకున్నాను, చెప్పుకున్న జరిగింది. దీనికి కొంతమంది వ్యక్తులు వేరే వేరే రకాలుగా మాట్లాడినారు, అది కరెక్ట్ కాదు.
ఏదైతే ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ నాయకులు ఈ రోజు యొక్క రుద్రంగి గ్రామంలో ఎమ్మెల్యే ఎలక్షన్ల టైంలో వీళ్ళ మాటకు మతి లేదు, పూట గతి లేదనే లెక్క వీళ్ళ మాటలు ఎవరు నమ్మడని ఆరు గ్యారెంటీలు అటువంటి కార్డును పట్టుకొని ఇవాళ ఇప్పుడు ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారి సంతకం, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి గారి సంతకాలు పెట్టి బొమ్మలు చూపించుకుంటా మా యొక్క చేతి గుర్తుకు ఓటేరి మీ ఆరు గ్యారెంటీలు అమలు చేస్తామని చెప్పడం జరిగింది. మా అవ్వలకు రెండు వేల పింఛను ఇచ్చినటువంటి కేసీఆర్ను అర్రస్ పాట వాడి వల్ల ఈ యొక్క కేసీఆర్ గారు నూతన ఆలోచనతోటి కొత్త పథకాలు ప్రవేశపెడితే ఈ పథకాల మీద అర్రస్ పాట వాడి గెలిచినటువంటి కాంగ్రెస్ నాయకులు మీరు ఇస్తున్నటువంటి రెండు వేల రూపాయలకు బదులు నాలుగు వేల రూపాయలు పింఛను ఇస్తున్నారు. ఆ పింఛను ఎటుపోయిందని ఈ రోజు మేము అడుగుతా ఉన్నాం. మీరు ఇస్తున్నారు ప్రతి మహిళకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తున్నారు. ఆ రెండు వేల ఐదు వందల రెండు వేల పింఛను ఏడవైందని ఈ రోజు మేము అడుగుతా ఉన్నాం. అదేవిధంగా ప్రతి మహిళకు స్కూటీ ఇస్తామని చెప్పారు. అదేవిధంగా మీరు ఇస్తున్నటువంటి కళ్యాణ లక్ష్మికి బదులు తులం బంగారం ఇస్తున్నాం. ఇప్పటికి తొమ్మిది నెలలు అవుతుంది. ఇవన్నీ ఏ గంగలు అని ఈరోజు మేము అడుగుతా ఉన్నాం. ఇవాళ అదేవిధంగా రైతు భరోసా ఇస్తున్నారు. రైతు భరోసాల ఇవాళ కౌలు రైతులకు ఎకరానికి ఏడాదికి పదిహేను వేల రూపాయలు ఇస్తున్నారు. రైతు బంధు గంగలమైంది, నీ రైతు భరోసా రైతు బంధు లేదు, రైతు భరోసా కూడా లేదు. అదేవిధంగా ఇవాళ ఉపాధి హామీ కూలీలకు కూడా సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు ఇస్తా అని చెప్పారు. అది కూడా జాడలేదు. ఇవాళ వడ్లకు మద్దతు ధరగా ఐదు వందల రూపాయలు ఇస్తున్నారు, అది కూడా లేదు. ఏ ముఖం పెట్టుకుని ఇవాళ రుణమాఫీ అందరూ చేసినామని ఇవాళ మీరు వచ్చే రైతు కేసీఆర్ కట్టించినటువంటి రైతు వేదిక వద్ద ఏ రకంగా ఇవాళ ప్రజలను కూడా ఇంకా కూడా మభ్య పెడతా ఉన్నారు. రానున్న రోజులలో ఎలక్షన్లు కూడా మాకు గతి ఉండదని చెప్పి ఒక భయంతో ఇవాళ గత ప్రభుత్వం చేసినటువంటి మంచిని వల్ల మంచి వ్యక్తిని ఇవాళ లంఘం చేయాలా అనేటువంటి ఒక ఉద్దేశంతో ఇవాళ మీరు మాట్లాడుతూ ఉన్నారు. చోటా మోటా లీడరు కూడా కనీసం అర్థం పర్థం లేని వాళ్ళు కూడా ఈరోజు నిన్న ప్రెస్ మీట్లో మాట్లాడడం జరిగింది.
నాయకులు నిన్న కొందరు మాట్లాడు, చెల్మెడ లక్ష్మీనరసరావు గారు ఏదో వలస వచ్చిన నాయకులు మాట్లాడుతున్నారని చెప్పి, వారు ఎక్కడి నుంచి వలస రాలే, వారు ఈ ప్రాంతం ముద్దు బిడ్డనే, ఇక్కడ కోనరావుపేట మండలం మల్కపేటలో పుట్టినటువంటి వారు. గత ఎన్నికల్లో దాదాపు వారి కుటుంబం కొన్ని సంవత్సరాల నుంచి ప్రజాసేవలో ఉన్నారు. వారి తండ్రి గారు ఎంపీగా, జిల్లా మంత్రిగా పనిచేసినటువంటి అనుభవం ఉన్నటువంటి, రాజకీయంగా ఉన్నటువంటి కుటుంబం వారు. ఎన్నో సేవా కార్యక్రమం ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో అనేక వేల క్యాంపులు నిర్వహించినటువంటి ఒక మానవత హృదయం ఉన్నటువంటి నాయకులు చెల్మెడ లక్ష్మీనరసరావు. ఇక్కడున్న నాయకులకు విమర్శించిన వారికి ఒకటే సూటిగా అడుగుతున్నాను, వారు చేసిన సేవలకే వారు తక్కువ కాలంలోనే ఈ ప్రాంతంలో ప్రజల హృదయాల్లో నిలిచినటువంటి ఒక నాయకుడు చెల్మెడ లక్ష్మీనరసరావు. రైతు బంధు లేక రైతులు బాధపడుతున్నారు. ఇవాళ పెట్టుబడికి అప్పులు తెచ్చుకొని ఇవాళ వారి యొక్క కూలీలకే కానీ ఎరువు బస్తాలకు మిత్తిలు తెచ్చుకొని ఇవాళ రైతులు వ్యవసాయాన్ని ఎల్ల తీసుకుంటూ వస్తారు. దాని మీద దృష్టి పెట్టి మీరు ఇచ్చినటువంటి హామీలను నిలబెట్టుకోండి, కానీ అనవసరంగా మీ రాజకీయ లబ్ధి కోసం మీరు అక్కడ ఒక మెప్పు పొందడానికి అనవసరమైన విమర్శలు చేస్తే రానున్న రోజుల్లో ప్రజలే తగిన బుద్ధి చెప్తారని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నా.
Party incharge, B R S party incharge గౌరవనీయులు చెల్మెడ లక్ష్మీనరసింహారావు గారిని ఇక్కడ వలస వచ్చిండు అని చెప్పి మాట్లాడుతున్నారు. ఇవాళ మీకు కనీసం పరిజ్ఞానం ఉండాలి. కోనరావుపేట మండలం మన నియోజకవర్గంలో లేదా? మల్కపేట మన నియోజకవర్గం కాదా? కోనరావుపేట మండలం మల్కపేట గ్రామానికి చెందినటువంటి చెల్మెడ లక్ష్మీనరసింహారావు గారిని వలసవాదని మాట్లాడుతూ ఉన్నారు. ఇవాళ మీ నాయకుని మీద, ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే మీద కేవలం పన్న పద్నాలుగు వేల ఓట్ల తేడా తేడాతోటి ఓడిపోవడం జరిగింది. స్వల్ప తేడా, దాదాపు అరవై వేల ఓట్లు తెచ్చుకున్నాం. స్వల్ప తేడాతోటి ఇవాళ మీరు గెలవడం, మేము ఓడిపోవడం జరిగింది. వలసవాది ఇక్కడ మాట్లాడే అర్హత లేదని మాట్లాడతారు. మీకే అర్హత ఉందండి? మీకే అర్హతతోటి మాట్లాడుతుర్రు? ఏ హోదాతోటి మాట్లాడుతుర్రు అని అడుగుతున్నాం. మేము బీఆర్ఎస్ పార్టీ తరఫున తప్పకుండా మీరు ఇచ్చిన హామీల పైన కానీ, ప్రజలకు జరగవలసిన విషయాలలో కానీ ఖచ్చితంగా మిమ్మల్ని ఎప్పటికప్పుడు నిలదీస్తామని సందర్భంగా గుర్తు చేస్తూ.
చెల్మెడ లక్ష్మీనరసింహారావు గారు వలసవాది అంటున్నారు. మరి ఆయన ఆంధ్ర నుంచో లేకుంటే ఇంకేదో రాష్ట్రం నుంచి రాలేడు వలస. ఈ మండ ఈ నియోజకవర్గ పక్క మండలంలోని అభ్యర్థి తనను వలసవాది అనడం ఇది మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. అంతేకాకుండా రుణమాఫీ మా వాడకట్లనే నలుగురుంటే ఒక్కరికి అయింది, ముగ్గురుకు కాలేదు. కావాలంటే నేను నిరూపిస్తా, రండి, మీకు మీకు తెలియకపోతే తెలుసుకోండి. అవగాహన లేకుండా అర్హత లేని మాటలు ఎవరు మాట్లాడుతున్నారో గమనించి మాట్లాడాలని, అట్లాంటి మాటలు ఇంకోసారి మాట్లాడకుండా మేము తీవ్రంగా దాన్ని ఖండిస్తూ, అవగాహన ఉండిన వాళ్ళు ఏ అర్హతతో మాట్లాడినరు అనేది, అర్హత లేని వాళ్ళు ఎవరు, అర్హత ఉన్న వాళ్ళు ఎవరో తెలుసుకొని మాట్లాడాలి.